హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ చూసుకున్నట్టయితే నామినేషన్స్ ఘట్టం కంప్లీట్ అయిపోయింది. నామినేషన్స్ అంటే ప్రతి వీక్ 2 డేస్ నామినేషన్స్ సంబంధించిన ఎపిసోడ్ ప్లే అవుతుంది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఈసారి నామినేషన్స్ చాలా ఉత్కంఠగా జరిగాయి. అసలు ఈ బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అయినప్పటి నుంచి మొదటి రోజు నుంచి హౌస్ లో ప్రతి ఒక్కరికి ఇష్యూస్ నడుస్తూనే ఉన్నాయి, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇక నామినేషన్స్ వచ్చే వరకు అవి ఇంకాస్త పెరగటం, మంటల్లో పెట్రోల్ పోసినట్టుగా బగ్గు మంటం జరుగుతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆరోపణలు, కొంతమంది సిల్లీ రీజన్స్ చెప్తే కొంతమంది వ్యాలిడ్ రీజన్స్ చెప్తారు, ఇంకొంతమంది మనసులో ఏదో పెట్టుకుని ఏదో చెప్పడం. ఇట్లా నామినేషన్స్ అంటేనే ఇలా రకరకాలుగా మనం డిస్క్రైబ్ చేయొచ్చు. అయితే ఈసారి నామినేషన్స్ లో ఉన్నది ఎవరు, ఈసారి నామినేషన్స్ ఎంతమంది నామినేట్ అయ్యారు అంటే మొత్తం 8 మంది నామినేట్ అయ్యారు. ఈసారి హౌస్ నుంచి బయటకు వెళ్ళటానికి మొత్తం 8 మంది నామినేట్ అయ్యారు. అయితే పెద్ద క్లైమ్ కలిగి ఉండటం వలన యష్మికి ఒక చిన్న సూపర్ పవర్ వచ్చింది. ఏంటంటే 8 మంది నామినేట్ అయ్యారు, అందులో ఆమె ఒకళ్ళని సేవ్ చేసి ఇంకొకళ్ళని నామినేట్ చేసే అవకాశం, అది ఆ పవర్ బిగ్ బాస్ తనకి ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే నిఖిల్ ఈసారి నామినేషన్స్ లో ఉన్నాడు. అయితే నిఖిల్ లాస్ట్ టైం నామినేషన్స్ నుంచి తప్పించుకున్నాడు, ఎందుకంటే తను లీడర్, హౌస్ కి లీడర్ అవటం వల్ల, చీఫ్ అవటం వల్ల నామినేషన్స్ నుంచి తక్కువ సేవ్ అయ్యాడు. కానీ ఈసారి అందరూ కలిసి నిఖిల్ ని టార్గెట్ చేశారు. ఎక్కువ ఓట్స్ ఈసారి నామినేషన్స్ లో నిఖిల్ మీదనే పడ్డాయి. అంటే కొన్ని వ్యాలిడ్ రీజన్స్ ఉన్నాయి, కొన్ని కావాలని ఏమో చెప్పినట్టుగా అనిపించింది. అయితే అసలు విషయానికి వస్తే యష్మి తన టీంలో ఉన్న ప్రేరణను సేవ్ చేసి ఈ ప్లేస్ లో విష్ణుప్రియని నామినేట్ చేయడం జరిగింది. యాక్చువల్ గా అసలు నామినేషన్స్ లో విష్ణుప్రియకి ఓట్స్ పడ్డాయి, సోనియా కూడా ఓట్ పడింది. కాకపోతే వీళ్ళకి చెరొక ఓటు, చెరి 2 ఓట్లు ఏమో పడ్డాయి అంతే. అంటే నామినేషన్స్ లో నామినేట్ అవడానికి పడినవి. అయితే బాగా ఎక్కువ నామినేషన్స్ పడిన వాళ్ళని మాత్రమే బిగ్ బాస్ లిస్ట్ లోకి తీసుకొని 8 మంది పేర్లు ప్రకటించారు. అందులో ముఖ్యంగా నిఖిల్ ఉన్నాడు, నెక్స్ట్ నైనిక ఉంది, ఇటు ప్రేరణ, సీత, పృథ్వీరాజ్ కానివ్వండి, ఓమాదిత్య కానివ్వండి, ఇలా ఒక 8 మందిని, మణికంఠ కూడా ఇలా నామినేషన్స్ లో వీళ్ళు ఉన్నారు. వీళ్ళలో ప్రేరణని యష్మి సేవ్ చేసి ప్లేస్ లో విష్ణుప్రియని నామినేట్ చేయడం జరిగింది. నామినేషన్స్ తప్పించుకున్నాం కదా అని చెప్పి అనుకునే లోపు విష్ణుప్రియకి ఇది పెద్ద షాక్ అని చెప్పాలి. అయితే అసలు నామినేషన్స్ లో సోనియా బాగా రెచ్చిపోతుంది. లాస్ట్ టైం కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, ఆవిడనే మాటలు మటుకి పబ్లిక్ యాక్సెప్ట్ చేయట్లేదు. సోషల్ మీడియాలో బాగా కామెంట్స్ వస్తున్నాయి సోనియా మీద. ఈ విషయంలో అసలు మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్ లో తెలియజేయండి కింద. అంటే బిగ్ బాస్ హౌస్ మొత్తం మీద సోనియా ప్రవర్తన కరెక్ట్ గానే ఉందా, ఆమె అనే మాటల్లో ఎంతవరకు నిజం ఉంది? ఇప్పుడు విష్ణుప్రియ సోనియా కానివ్వండి, సీతా సోనియా మధ్య కానీ జరిగిన ఈ గొడవలు కానివ్వండి, అసలు హౌస్ మొత్తం మీద సోనియా చేసేది కరెక్ట్ అయినా, అది మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇక నామినేషన్స్ విషయానికి వస్తే ఈ 8 మంది నామినేట్ అయ్యారు. ఇక నామినేషన్స్ జరుగుతున్నంతసేపు కామన్ గా జరిగే గుసగుసలు ఈ కామన్ గా జరుగుతూనే ఉంటాయి. అయితే కాస్త ఈ నామినేషన్స్ నుంచి తప్పించుకున్నాను అన్న ఆనందాల్లో సోనియా కొంచెం హుషారైంది. హౌస్ లో ఆమె మళ్ళీ తన ఎనర్జీని రీస్టార్ట్ చేస్తుంది. ఎలా అంటే బాగా స్ట్రాటజీ పెంచేసింది. హౌస్ లో ఉన్న వాళ్ళలో తనకు క్లోజ్ గా ఉన్న వాళ్ళని సోనియా కాస్త తనకు అనుకూలంగా వాడుకుంటుంది అనే అభిప్రాయం వచ్చే విధంగా ప్రవర్తిస్తుంది. నిఖిల్ పృథ్వీ మధ్య నామినేషన్స్ మనస్పర్ధలు వచ్చినప్పుడు ఆమె వీళ్ళిద్దరిని ఓన్ చేసుకొని మనమంతా ఒకటి అన్న లెవెల్లో బిహేవ్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే నిఖిల్ కి పెద్దోడని పృథ్వీరాజ్ కి చిన్నోడు అని చెప్పి పేర్లు కూడా పెట్టేసింది. అలాగే అభయ్కి దొర అని చెప్పి కూడా పేరు పెట్టేసింది. కాస్త నామినేషన్స్ లో లేను అని చెప్పేసరికి కాస్త ఆమెకి హుషారు ఎక్కువైపోయింది. ఇక ఈ వీక్ మొత్తం ఆమె ప్రవర్తన ఎలా ఉంటుంది ఏంటనేది చూడాలి. ఇంకోటి ఏంటంటే అసలైన ఘట్టం ఈ వీక్ స్టార్ట్ అయింది. బిగ్ బాస్ లో అసలైన ఘట్టం అంటే టాస్క్ లో టఫ్ టాస్క్ ఇప్పుడు స్టార్ట్ అయింది. అసలు బిగ్ బాస్ రూల్స్ లో మెయిన్ రూల్ ఒకటి ఉంది. ఈసారి సీజన్ 8 లో మెయిన్ రూల్ అదే ఏంటంటే ఫిస్ట్, అంటే వీళ్ళ హౌస్ లోకి వచ్చే వాళ్ళు వాళ్ళ ఫుడ్ వాళ్ళే సంపాదించుకోవాలి అనేది రూల్ పెట్టారు. అది అందరికీ తెలుసు, కాకపోతే ఆ విషయం మర్చిపోయారు. ఎందుకంటే బిగ్ బాస్ లోకి రాగానే వాళ్ళకి ఫుడ్ అందించే వరకు ఓకే వస్తుందిలే అని అనుకున్నారు. బట్ ఈ రోజు బిగ్ బాస్ లో బిగ్ బాస్ వీళ్ళకి షాక్ ఇచ్చాడు. ఏంటంటే ఇప్పటి వరకు మేము ఫుడ్ ఇచ్చాం, కానీ ఇప్పుడు టాస్క్ ఆడి గెలిచి మీ ఫుడ్ మీరే సంపాదించుకోవాలి. కాబట్టి ఇప్పటి వరకు ఉన్న ఫుడ్ వండింది కానివ్వండి, అట్లా ఉన్న మెటీరియల్ కానివ్వండి, అన్ని తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పెట్టాలని చెప్పి బిగ్ బాస్ ఆదేశించాడు. అయితే అప్పటి వరకు ఫుడ్ తినని వాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారని చెప్పి వాళ్ళకి కొంచెం గ్రేస్ టైం ఇచ్చారు. ఆ టైంలో వాళ్ళు హడావిడిగా తినటం అంతా అయిపోయింది. తిన్న వాళ్ళు తిన్నారు, తినలేని వాళ్ళు తినలేదు. అయితే ఈసారి ఫుడ్ కోసం ఎటువంటి టాస్క్లు ఉండబోతున్నాయి? ఫుడ్ అందకపోతే వాళ్ళలో వచ్చే ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుంది? అసలు ఇది సాధ్యమయ్యే పనేనా? బిగ్ బాస్ నిజంగా వాళ్ళకి ఫుడ్ దూరం చేస్తాడా, లేకపోతే ఏదైనా ట్విస్ట్ ఇచ్చి మళ్ళీ ఫుడ్ ఇచ్చేస్తాడా? టాస్క్ లో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఫుడ్ అంతే, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి వీళ్ళకి క్లాష్ పెట్టడానికి ఏమన్నా బిగ్ బాస్ ఇలా ఏమన్నా ప్లాన్ చేశాడా? ఇంకా ముందు ముందు ఎట్లాంటి గొడవలు మనం చూడాల్సి వస్తాయి? అసలు వీటి మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇక ఈ రోజు బిగ్ బాస్ అసలు కథ మొదలైంది. ఫుడ్ కూడా లేకుండా వాళ్ళని టాస్కుల కోసం రంగంలోకి దించబోతున్నాడు. చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటి నెక్స్ట్ ఎపిసోడ్ లో అనేది చూద్దాం. ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.